చెప్పిన మాట వినాలి, మొండికేయొద్దు. నేను ఇక్కడే పడుకుంటాను, కావాలంటే నువ్వు పడుకో, సరేనా?
సరే, మీరిద్దరు ఇక్కడే పడుకోండి, నేను వెళ్తాను. ఇంకొంచెం వెనక్కి డాడీ. ఇంకొంచెం వెళ్ళు డాడీ.
ఓకే.
ఇంకా కొంచెం వెళ్ళు డాడీ.
ఓకే, ఓకేనా?
ఇంకొంచెం వెళ్ళు డాడీ.
ఓకేనా?
ఏమండి? ఏమండి? ఏంటండి మీరు?
ఓ my God, ఏంటి దేవి నువ్వు?
ఏ దేవి, బుద్ధుందా లేదా నీకు? డాడీ ఇంకొక అడుగు వెనక్కి వేస్తుంటే ఆయన ప్రాణాలే పోయి ఉండేవి తెలుసా?
అవునా మమ్మీ, నాకు అస్సలు తెలీదు. నేను ఫోటో మాత్రం తీస్తున్నా.
ఫోటో తీస్తుందంట ఫోటో. ఒక్కటిచ్చానంటే.
ఏయ్ ఏ రాజీ, చేయి చేసుకుంటున్నావేంటి? ఫోటో తీయాలని ఆశపడింది, నే పడిపోతానని తనకెలా తెలుసు? రామ్మా.
మీరు ఊరుకోండి, మీ గారాబం వల్ల ఇది ఇలా తయారైంది. ఈ మధ్య దీని చేష్టలు చూస్తుంటే గుండెలు అదిరిపోతున్నాయి తెలుసా?
ఓకే ఓకే, వదులు. రామ్మా, నీకంట ఏం చక్కగా ఐస్ క్రీమ్ కొనిస్తానంట. దేవి ఓకేనా? సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను అమ్మకి సోపేసి వస్తాను. ఏ రాజీ, కోపమా?
మీరు ఊరుకోండి. ఇది ఆడుతున్న ఆటల వల్ల మీకేదైనా అవుతుందేమోనని నాకెంత భయంగా ఉందో తెలుసా?
హే, ఎందుకంత ఇదైపోతున్నావు? నీ నుదుట ఈ బొట్టున్నంత వరకు నాకే ఆపద రాదని మా మామగారు చెప్పారుగా.
అది కాదండి, నేను
అది లేదు ఇది లేదు, పద పద.
అసలు నా మాటే పట్టించుకోరు మీరు.
నీ నుదుట కుంకుమ ఉండేంత వరకు నీ మొగుడిని చంపడం కుదరదా?
అయ్యగారు, చిన్నయ్య గారు.
ఎవరు? ఎవరండి మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది వెంకటాపురం అమ్మ. చిన్నయ్య గారితో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏమండి?
ఎవరు మీరంతా? నమస్కారం.
అయ్యా, మా ఊరుకు చిన్న నీటి సమస్య వచ్చిందయ్యా. మా పై ఊరు కామందు రామయ్య మాకు అసలు నీళ్లే వదలటం లేదు. ఈ సమస్యను మీరే ఎలాగైనా పరిష్కరించాలయ్యా.
ఓహో,
పెద్దయ్య గారు బతుకున్నప్పుడు ఇట్లాంటి తగాదాలు వస్తే ఆయనే వచ్చి పరిష్కరించేవారయ్యా.
మాకు అండగా ఉండేవారయ్యా.
ఆయన వెళ్ళిపోయి మేమంతా అనాథలయ్యామయ్యా.
దయచేసి మీరే ఆయన స్థానంలో నిలబడి మా అందరికీ న్యాయం చేయాలి అయ్యగారు.
వెళ్ళిరండి, మీ నాన్నగారి స్థానంలో నిలబడి న్యాయాన్ని కాపాడండి.
పదండి.
రాజీ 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 రాజీ, ఏమైంది రాజీ?
దయ్యం అండి, దయ్యం, మన ఇంట్లో దయ్యం ఉందండి.
దెయ్యమా?
దయ్యం నేను చూశాను అక్కడ. దయ్యం అండి.
Raji, control control yourself. Raji, transformer లో వోల్టేజ్ డ్రాప్ అయి ఉంటుంది.
ఏమండి, నిజమండి, దయ్యం ఉందండి. నేను చెప్పేది వినండి.
ఓకే ఓకే,
దయ్యం అదే అదే అక్కడ
నువ్వు దెయ్యం చూసావు కదా? ఎక్కడ చూసావు?
అక్కడే చూశాను.
ఎక్కడ చూసావు?
అవునండి, అవునండి,
చూసానన్నాగా, చూపించు. పద రాజీ, పద, చూపించు చూపించు.
రండి రండి. ఇదో ఇక్కడే చూశానండి.
రాజీ, ఏమీ లేదు చూడు.
ఇక్కడేనండి, ఇక్కడే చూశాను.
Raji please try to understand me. ఏమీ లేదు చూడు, కళ్ళు తెరిచి చూడు చూడు. రాజీ
లేదండి, ఇక్కడే చూశాను. నా పైకి వచ్చేసింది. నేను ఇక్కడే చూశానండి, చూశానండి.
రాజీ రాజీ, నువ్వెక్కడో కన్ఫ్యూజ్ అయ్యావు. టెన్షన్ పడకుండా చెప్పు, ఎక్కడ చూసావు?
అది కిచెన్లో,
ఎక్కడ చూసావు? కిచెన్లో చూసావా? చూపించు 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 రాజీ.
ఇక్కడ కూడా చూశానండి.
రాజీ చూపించరా.
ఇక్కడ చూశానండి, రక్తం అంతా ఉండింది. నేను చూశానండి అక్కడండి.
ఎక్కడ రాజీ? చూపించు రాజీ, చూడు, నువ్వే చూడు రాజీ.
నేను చూడను.
ఏది?
ఇక్కడ చూశానండి, ఇక్కడే చూశానండి. నన్ను నమ్మండి, తల లేకుండా మొండి ఒకటే రక్తంతో.
రాజీ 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 ప్లీజ్ రాజీ, ఈ మధ్య నీ మనసు ఎందుకో నీ మనసులో లేదు. నువ్వన్నట్టు మన ఇంట్లో ఏ దెయ్యం లేదు రాజీ.
లేదండి, మన ఇంట్లో దయ్యం ఉంది. నా మాట నమ్మండి, నన్ను నమ్మండి.
రాజీ, అది నీ భ్రమ.
కాదండి, దయ్యం అండి.
నా మాట నమ్మవా రాజీ? నా మాట నమ్మవా? ధైర్యం తెచ్చుకో రాజీ, నేను చెప్పేది విను రాజీ.
లేదండి, నేను చూశానండి, నా మాట నమ్మండి,
రాజీ ఏమీ లేదు రాజీ, ఏ దెయ్యమూ లేదు, ఏ దెయ్యమూ లేదు రాజీ.
నా మాట నమ్మండి.
ఏమయ్యా, ఆపరేషన్ అయిపోయాక నీకేదైనా యాక్సిడెంట్ అయిందా?
అయింది డాక్టర్.
నా మానాన్ని నేను బస్సు కోసం బస్ స్టాండ్లో వెయిట్ చేస్తూ ఉంటే ఓ చింపాంజీ ఎదవా నేను సైకిల్ ఎక్కను ఎక్కను అని చెప్పినా సరే వినకుండా నన్ను వెనకాల కూర్చోబెట్టుకుని గుద్దేశా doctor.
ఓ my Nurse,
నర్సుకేమైంది doctor?
నీకైన cycle యాక్సిడెంట్లో ముఖ్యమైన పైపు ఫటక్కైపోయిందయ్యా.
అయితే దాన్ని ఫెవికాల్ వేసి అతికించడానికి అవ్వదా డాక్టర్?
ఎందుకు అవదు?
అయి తీరుతుంది, కానీ నీకు పిల్లలు పుట్టరు అంతే.
పిల్లలు పుట్టరా?
సిన్న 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 సిన్న, నీకు సంతోషమైన వార్త. మన ఇద్దరి పెళ్లికి మా అబ్బ ఒప్పుకున్నాడు.
మీ అబ్బ మన పెళ్లికి ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి?
ఏందట ముక్కుతున్నావు? మన ఇద్దరి పెళ్లి ధూమ్ ధామని జరుగుద్ది.
మన ఇద్దరి పెళ్లి ధూమ్ ధామ్ అని జరిగితే ఏంటి, జరగకపోతే ఏంటి?
డాక్టరు, నా సిన్న ఏదో విచిత్రంగా మాట్లాడుతున్నాడు. రోగం కుదిరే మంది ఇయ్యండి.
ఇక మీదట వీడికి మందులు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే.
కొంచెం అర్థమయ్యేట్టు చెప్పండి.
నీకేం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. అయినా చెప్తాను, ఎందుకనగా వీడిని నువ్వు పెళ్లి చేసుకోబోయే పిల్లవి అవునా? ఇతనికి నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసిన తర్వాత ముఖ్యమైన పైపు పటక్ అయిపోయింది. అందువల్ల ఈ జీవితంలో వీడు నిన్న అమ్మను చేయలేడు. ఫటక్.
కటక్.
ఏ మహాలక్ష్మి, నీ జీవితం ఇలా ఎందుకయింది అని ఆలోచిస్తున్నావా? మరి నా జీవితం ఎందుకలా అయిందో ఆలోచించవే. నేను కన్నీళ్లు కారుస్తూ కాళ్ళు పట్టుకున్నా రాతి బండలా నిల్చున్నావుగా. నిన్ను చంపేసి నీ ముద్దుల కొడుకును కూడా చంపేస్తాను. ఇటే పశ్చాత్తాపమా? జాలి చూపించాలా? ఆ రోజు నా మీద జాలి చూపించాలని ఎందుకు అనిపించలేదే? నిన్నేం చేస్తానో చూడు.
అయ్యో అమ్మా, నాన్న త్వరగా రండి, నానమ్మ నాతో మాట్లాడట్లేదు.
అమ్మా దేవి, ఏమైందమ్మా?
అమ్మా నాన్న, నానమ్మ నాతో మాట్లాడట్లేదు. నానమ్మ మాట్లాడవా?
అమ్మా అమ్మా అమ్మా,
అత్తయ్య, అత్తయ్య,
నానమ్మ నాతో మాట్లాడు.
దేవి, నానమ్మకి ఏమైందమ్మా?
నానమ్మ నాతో మాట్లాడవా? నానమ్మ, నానమ్మ నాతో మాట్లాడు. నానమ్మ, నానమ్మ మాట్లాడు, నాతో మాట్లాడు. నానమ్మ,
అమ్మా
అత్తయ్య, అత్తయ్య,
అమ్మా అమ్మా, రాజీ, రాజీ,
ఏమండి? అత్తయ్య,
నాన్నగారి జ్ఞాపకాలతో అమ్మ మనల్ని అందరినీ వదిలేసి
అత్తయ్య, అత్తయ్య.
అమ్మా అమ్మా అమ్మా.
నానమ్మ, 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 నానమ్మ.
నేను తాగినా నిజమే చెప్తాను, తాగపోయినా నిజమే చెప్తాను. మన దేవి అమ్మాయి గారు ఒంటి మీద ఉన్న దెయ్యం చేసిన ఘోరమైన దృశ్యాలు నేను కళ్ళారా చూశానండి అయ్యారు. నా మాట నమ్మండి బాబు.
నిన్న మీరు ఇచ్చిన నెగిటివ్లు ప్రింట్లు వేసుకొచ్చాను సార్. వస్తాను సార్.
రాజీ,
ఏమండి? ఏంటండి?
రాజీ, ఈ ఇంట్లో దెయ్యం ఉందని నువ్వన్నది, ఆ సిద్ధు అన్నది నిజం.
ఏమన్నారు? మీరు చూసారా? ఎక్కడ చూసారు?
రాజీ, నిజం ఏమిటో తెలిస్తే నువ్వు షాక్ అవ్వచ్చు.
ఏంటండి అది?
మన దేవి ఒంటి మీద దెయ్యం ఆవహించి.
లేదు, నేను నమ్మను, నేను నమ్మను.
రాజీ, నా మాట నమ్ము.
లేదు,
ఈ ఫోటో చూడు రాజీ.
లేదు, నేను నమ్మను, నేను నమ్మలేను. అమ్మా, అమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ఎందుకమ్మా మాకి పరీక్ష? మేమెవరికి ఏం అన్యాయం చేసామని మాకి శిక్ష ఏంటండి? నా బిడ్డకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, నేను తట్టుకోలేను, నేను బతకలేను, నేను బతకలేనండి.
రాజీ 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 రాజీ, బెంబేలు పడద్దు, ధైర్యం తెచ్చుకో. మనల్ని ఆ దేవే కాపాడుతుంది.
ఏమండి?
రాజీ, ఆ తల్లి నమ్ము, ఆ తల్లి నమ్ము రాజీ.
నా బిడ్డ.
ఆ దేవి మనకు అన్యాయం చేయదు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవి.
ఎక్కడికమ్మా వెళ్తున్నా?
జలపాతం చూడాలి, జలపాతం చూడాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదమ్మా. అందుకే నేను నువ్వు డాడీ చూడ్డానికి వెళ్తున్నావు, సరేనా? సిద్ధా, ఫ్లాస్క్ రెడీ చేసావా?
మిమ్మల్నిద్దరినీ చంపి పారేయడానికి అదే సరైన చోటు.
ఏం బుజ్జి, ఏంటి ఏదో మూడీగా ఉన్నావు?
ఏం లేదు నాన్న, ఈరోజు మనం ఫాల్స్ చూడ్డానికి వెళ్తున్నాంగా, అందుకే సంతోషంగా ఉంది. ఏంటి నాన్న, ఫాల్స్ కి తీసుకెళ్తానని చెప్పి గుడికి తీసుకొచ్చావేంటి?
ముందు దేవి దర్శనం, ఆ తర్వాత వాటర్ ఫాల్స్, ఓకేనా? రాజీ దిగు.
దేవి దిగమ్మా.
దిగు దేవి.
నేను దేవిని కాదు, మీ అమ్మను మీ నాన్నను చంపేసిన దాన్ని. ఈరోజు నిన్ను నీ పెళ్ళాన్ని చంపేస్తాను.
దేవి దేవి, మోహన్ గారు కొంచెం బైక్ ఇస్తారా?
తీసుకెళ్ళండి సార్.
Thanks. Devi Devi Devi, కారాపు Devi, Devi please, Devi కారాపు. Devi, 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 Devi please, Devi కారాపు. దేవి నా మాట విను దేవి. దేవి, దేవి, దేవి.
ఏమండి? అమ్మా తల్లి, మాకెందుకమ్మా ఈ పరీక్ష? నువ్వు శక్తి ఉన్న దేవతవైతే నా కూతుర్ని నా భర్తని కాపాడు.
ఎందుకమ్మా నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నా?
అమ్మా, ఈ దేవి కోసం దేవస్థానం కట్టించి 7 తరాల నుంచి పూజా పునస్కారాలు చేస్తున్నావమ్మా. కానీ ఎందుకో ఈ దేవి పరీక్ష మీద పరీక్ష పెడుతోంది. నా బిడ్డ ఒంట్లో పిశాచం ఉందమ్మా. ఎందుకమ్మా, ఎందుకమ్మా నవ్వుతున్నావు?
మీ కుటుంబంలోకి ఆ పిశాచి వచ్చి చేరడానికి కారణం మీ మావగారే కదా? పూర్వజన్మ కర్మఫలం వల్ల ఆయుష్ తీరిపోయిన ఒక పసిదాని కోసం మీ మామ ఆ తల్లితోనే పనిలేదని కోపగించుకుని వెళ్ళిపోయాడు. మరి మిమ్మల్ని ఆ తల్లి ఎలాగమ్మా కాపాడుతుంది?
ఏంటమ్మా, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మా మామయ్య గారేదో కోపంలో దేవుళ్లే లేరని వెళ్ళిపోయినంత మాత్రాన ఆ దేవి మమ్మల్ని కాపాడకుండా పోవాలా? ఆవిడ శాంత స్వరూపిడా లేక రాక్షసా?
తోడబుట్టిన వాళ్ళైనా కన్నవాళ్లైనా రమ్మని పిలిస్తేనే కదా వచ్చి వెడతారు. మీకు మాత్రం ఆహ్వానాలు గౌరవాలు అన్నీ కావాలి. ఆ దేవి మాత్రం పో అంటే పోవాలి, రమ్మని పిలవకున్నా వచ్చి మిమ్మల్ని కాపాడాలి. ఇదెక్కడి న్యాయం?
అమ్మా,
తన రక్తమే నీ నుదుట తిలకమై ఉంది కదా, నీ భర్తకు ఏ ఆపద రాదు.
నాకేం అర్థం కావడం లేదు.
ఆ తల్లి నమ్మిన వాళ్లను ఏనాడూ చెయ్యి వదిలిపెట్టదు. ఆ తల్లిని నమ్ముకో తల్లి, ఆ తల్లే అంతా చూసుకుంటుంది.
దేవి, దేవి, స్వామి, స్వామి, ఈ కారులో వచ్చింది నా బిడ్డను చూసారా?
వచ్చింది నీ బిడ్డ కాదు.
స్వామి, ఏంటంటున్నారు? అది నా కన్న కూతురు. మీరు చూసారా? ఎటు వెళ్ళింది?
తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళింది.
స్వామి,
నీ బిడ్డ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా మాట నమ్ము. ఓం శక్తి.
ఓం సర్వస్య బుద్ధిరూపేణ జనస్య హృది సంస్థితే స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై స్వాహా.
ఓం శక్తి. రా.
ఏమండి?
ఓం కాళీ.